ప్రత్తిపాడు నియోజకవర్గంలోని రౌతులపూడి మరియు శంఖవరం మండలాల ప్రజలకు గత కొద్ది సంవత్సరాలుగా తీవ్రమైన రహదారి సమస్యలు వేధిస్తున్నాయి. ప్రజల అవసరాల కోసం నిర్మించిన గ్రామ రహదారులపై అనుమతి లేని అధిక బరువుతో కూడిన క్వారీ లారీల రవాణా రోజురోజుకు పెరిగిపోతుంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు శంఖవరం గ్రామానికి చెందిన సామాజిక సేవకర్త మేకల కృష్ణ గత సంవత్సరం నుంచి నిరంతర పోరాటం చేస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో ఆవేదన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో శంఖవరం మండల కేంద్రమైన గ్రామంలోని సిబ్బంది వీధి రామాలయం వద్ద ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి రిలే నిరాహార దీక్ష ప్రారంభిస్తున్నట్లు మేకల కృష్ణ తెలిపారు. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టేందుకు తాను సిద్ధమని స్పష్టం చేశారు.
ఈ సందర్భంగా ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. రౌతులపూడి నుండి కత్తిపూడి వరకు శంఖవరం మీదుగా అనుమతి లేని టిప్పర్ వాహనాలు అధిక లోడుతో ప్రయాణించడం వల్ల శంఖవరం గ్రామ ప్రజలే కాకుండా పరిసర గ్రామాల వారు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని అన్నారు. రోడ్డు పక్కన ఇళ్లలో నివసిస్తున్న వారు రాత్రివేళ వాహనాల శబ్దంతో భయంతో నివ్వెరపోతున్నారు. విద్యార్థులు పాఠశాలలకు వెళ్లాలన్నా, ప్రయాణికులు రోడ్డుపై నడవాలన్నా తమ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని వెళ్లే పరిస్థితి ఏర్పడింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రజలకు శ్వాస సంబంధిత వ్యాధులు, టీబీ వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఈ గ్రామాలు శ్మశానాలుగా మారే ప్రమాదం ఉంది. నేను గతంలోనే సంబంధిత శాఖల అధికారులకు పలు రికమెండ్ లేఖలు, రిజిస్టర్డ్ పోస్టుల ద్వారా ఫిర్యాదులు చేశాను. అయినా స్పందన లేదు. పట్టించుకోని అధికారుల నిర్లక్ష్యం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ సమస్య పరిష్కారానికి దీక్షే శరణమని పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు మేకల కృష్ణ, మాది శంఖవరం గ్రామం. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సామాజిక సేవ, రాజకీయ కార్యకర్తగా ముందుకు కొనసాగుతున్నాను. నేను సామాజిక దృక్పథంతో అనేక సమస్యలపై పోరాడడం, వాటికి ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. అందులో భాగంగా ఎస్పైట్పాల ఇతర ప్రాంతాల నుంచి కత్తిపూడి వస్తున్నటువంటి లాటరైటు క్వారీ లారీల వల్ల ప్రజలు తీవ్రస్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. రౌతులపూడి, శంఖవరం మండలాల్లో సుమారు ఎనిమిది గ్రామాల మధ్య నుంచి ఈ అధిక బరువులు కలిగిన, అంటే నలభై నుంచి అరవై టన్నుల కలిగి టాటా, భారత్ బెంజ్ లాంటి లారీలు హైడ్రాలిక్తో ఎల్ఈడి లైట్లతో కన్నులు మిరుమిట్లు గొలిపేటప్పుడు అతి వేగంగా నడపడం, దీని మీద ప్రజలు ఇసుకు చెందడం, అనేక ఇబ్బందులు పాలవుతున్న తరుణంలో ఇది ప్రజా సమస్యగా మేమందరం పరిగణించుకుంటూ ఈ సమస్య మీద నేను గత సంవత్సర కాలంగా నేను పోరాడడం జరుగుతుంది. గత సంవత్సరంలో నేను గత సంవత్సరం ఆరో నెలలో శంఖవరం ఎండిఓ, శంఖవరం ఎంఆర్ఓ గారు, motor vehicle inspector Kathipudi, S I Annavaram, Rowthulapudi S I గారికి, రౌతులపూడి ఎంఆర్ఓ, రౌతులపూడి ఎండి ఎండిఓ గారు, తుని ఆర్అండ్బి డిఈ గారు, ఏఈ రౌతులపూడి వారికి ఫిర్యాదు చేసి రిజిస్టర్ పోస్ట్ ద్వారా చేయడం జరిగింది. అయినా వారు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఏ విధంగానూ లారీలు ఆగని తరుణంలో ముందు నెల నేను ఆరో నెలలో తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో తేదీన మండల స్థాయిలో మళ్ళీ అధికారులకు రిజిస్టర్ పోస్ట్ ఎక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ లారీలను తక్షణం ఆఫ్ చేసి ప్రత్యేకమైన రోడ్డుని నిర్మించి ఆ రోడ్డు ద్వారా పట్టుకెళ్ళమనడం జరిగింది. కానీ ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడంతో ముప్పయో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీన మళ్ళీ జిల్లా స్థాయిలో గల పదహారు మంది అధికారులకు రిజిస్టర్ పోస్ట్ చేసి ఎకనాలజ్మెంట్ల ద్వారా మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును కూడా పట్టించుకోకపోవడంతో ఇంకా తప్పని పరిస్థితుల్లో ప్రజల ఇబ్బందిని పరిగణలోకి తీసుకుని ఇది ప్రజా ఉద్యమంగా పరిగణించి రాజ్యాంగం నాకు కల్పించినటువంటి హక్కును సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశ్యంతో ఇరవై ఒకటి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుంచి రిలే నిరాహార దీక్ష, తరువాత అప్పటికి కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయదలుచుకున్నాను. కాబట్టి ఈ యొక్క నా దీక్ష కార్యక్రమానికి ఈ ప్రాంత ప్రజలు, శంఖవర గ్రామ ప్రజలు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు సహకరించి ఈ ఉద్యమం సక్సెస్ అయ్యే విధంగా మీరందరూ నాకు సహకరిస్తారని కోరుతూ ఎస్పైట్పాలెం నుంచి కత్తిపూడి వరకు ప్రత్యేక రోడ్డును నిర్మించాలనే డిమాండ్తో నిరాహార చేస్తున్నాను. కాబట్టి ఇది ప్రజా సమస్య కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు నాకు అందిస్తారని కోరుతూ పత్రికా మిత్రులను, ప్రజలను కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.